Hello friends, welcome back to our channel. ఈ రోజు వీడియోలో భాగంగా బంగ్లాదేశ్లో బాయ్కాట్ భారత్ ఉద్యమం ఊపందుకుంటున్న విషయంపై మాట్లాడబోతున్నాం. అసలు ఏం జరిగింది అనేది తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. భారత్తో సుదీర్ఘ భూ సరిహద్దు ఉన్న దేశం బంగ్లాదేశ్లో ప్రస్తుతం ప్రధాని షేక్ హసీనా అధికారంలోకి వచ్చినప్పటి నుంచి భారత్ బాయ్కాట్ ఉద్యమం ఊపందుకుంది. గత ఎన్నికల్లో బంగ్లాదేశ్ అంతర్గత వ్యవహారాల్లో భారత్ జోక్యం చేసుకుంటుందని, అప్రజాస్వామిక చర్యలకు పాల్పడుతుందని ఆరోపిస్తూ యూరప్, అమెరికాలో నివసిస్తున్న ప్రవాస బంగ్లాదేశీలు ఉద్యమానికి పిలుపునిచ్చారు. డాక్టర్ పినాకి భట్టాచార్య ప్రారంభించిన ఈ ఉద్యమం బంగ్లాదేశ్లోని కొన్ని వర్గాల నుండి మద్దతు పొందింది. షేక్ హసీనా భారతదేశ అవసరాల కోసం పనిచేస్తున్నారని ప్రతిపక్ష బీఎన్పీ ఆరోపించింది. పార్లమెంటు ఎన్నికలను ప్రతిపక్షాలు బహిష్కరించినప్పటికీ హసీనా మాత్రం మోదీకి మద్దతివ్వడమే ఇందుకు నిదర్శనం. అయితే బంగ్లాదేశ్లో భారత్ను బహిష్కరించండి ఉద్యమం ప్రజల ఆధారిత కారణం కాదని, రాజకీయ ఎజెండా అని రాజకీయ విశ్లేషకులు వాదిస్తున్నారు. ఈ ఉద్యమం సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉంది, కానీ పెద్దగా ప్రాచుర్యం పొందలేదు. బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా బాయ్కాట్ ఇండియా నినాదాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. భారతదేశం నుండి దిగుమతి చేసుకునే వస్తువులను బహిష్కరించడానికి ప్రతిపక్ష బీఎన్పీ నాయకులు వారి భార్యల చీరలను తగలబెట్టాలని సూచించారు. దిగుమతి చేసుకున్న మసాలాలు, ఉల్లిపాయలు, అల్లం మరియు వెల్లుల్లి లేకుండా ఆహారాన్ని వండాలని ఆమె పిలుపునిచ్చారు. రంజాన్ కోసం భారత ప్రభుత్వం 50,000 టన్నుల ఉల్లిపాయలను బంగ్లాదేశ్కు పంపింది. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలాగే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.